కొట్టు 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 కొట్టు. వీడియో తీస్తున్నావా?
ఉన్నది ఇక గొడవ ఆర్కే వచ్చింది, వీళ్ళంతా వచ్చేసారు. చందన్ ఆర్కే.
నా పేరు పజ్జి వెంకటేశ్వర్లు అండి. మాది నాగాపురం మండలం మోతే, జిల్లా సూర్యాపేట. అయితే నేను మహేంద్ర ట్రాక్టర్ షోరూంలో ఇన్స్టాల్గా పనిచేస్తున్నాను గత ఎనిమిది సంవత్సరాల నుంచి. అయితే నాకు ఇరవై ఆరో తారీఖు ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నాడు నాకు సాయంత్రం ఆరు గంటలకి ఫోన్ చేశారు. అయితే అది కొత్త నెంబర్. అయితే ఆ నెంబర్ నుంచి ఏమన్నారంటే నాకు ఫోన్ చేసి ఇట్లా మాది కాసరబాద, కాసరాబాద్ దగ్గర వెంచర్లో మాకు నైంటీ సెవెన్ మోడల్ బండి ఉంది, క్లచ్ పెట్టి పోయింది, అది కొంచెం వేయాలి సార్, మా సార్ మిమ్మల్ని కలవన్నాడు, ఎక్కడూరు మీరు కలవాలి మీరు అంటే నేను షోరూంలో లేను, బయటకు వచ్చాను, ఒకవేళ బండి రిపేర్ ఉంటే మా షోరూమ్ తీసుకురండి, మా హెడ్ మెకానిక్ చేస్తాడు పంపిస్తామని చెప్పాను. అది ఫోన్ కట్ చేశారు. మళ్ళీ నేను డ్యూటీ అయిపోయాక సాయంత్రం మళ్ళీ ఇంటికి నైట్ ఇంటికి వెళ్ళే ముందు ఏడు నలభై ఐదుకి మళ్ళీ కాల్ చేశారు అదే నెంబర్ నుండి. చేసి తమ్ముడు ఎక్కడున్నావు నువ్వు, నేను ఒకసారి కలవాలి మేము, అదే ఇందాక చెప్పినా కదా బండి రిపేర్ ఉందని, అంటే మీరు షోరూమ్ బంద్ చేసే టైంలో మీరు కాల్ చేస్తే ఎట్లన్నా పొద్దుట తీసుకురారు బండి రిపేర్ చేస్తామని నేను చెప్పాను. అయితే నేను ఒకసారి కలవాలి ఇదే అని అన్నాడు. అంటే నా అసలు ఏంది ప్రాబ్లం ఇది, అసలు నన్ను కలవటం ఎందుకు మీరు అని అంటే, అదిగా తమ్ముడు ప్రాబ్లం అంటే ఏంది, మా బండి రిపేర్ ఉందని చెప్ప చెప్పినా అన్నాడు. అంటే పొద్దుట తీసుకురా అంటే అవసరం అయితే హెడ్ మెకానిక్ కాన్ఫిడెన్స్ పెడతా మాట్లాడండి అని చెప్పిన. ఆయనతో కాన్ఫిడెన్స్ పెట్టినా మాట్లాడారు. క్లచ్ పడిపోయిందన్న బండి మూవ్ కావట్లేదు అంటే సరే పొద్దుట తీసుకురండి, ఇప్పుడు నైట్ ఏం చేయలేం కదా పొద్దుట తీసుకురండి అంటే సరే అని కట్ చేశారు. అయితే మళ్ళీ తెల్లారి రోజున నేను ఫీల్డ్కి పోయాను. ఫీల్డ్కి పోయినాక నాలుగు గంటల టైంలో నేను మళ్ళీ షోరూమ్కి వచ్చాను. షోరూమ్కి వచ్చేసరికి అంతకుముందు ఇరవై ఆరో తారీఖు రోజు మా సూపర్వైజర్ దగ్గర నెంబర్ తీసుకున్నాను. వెంకటేష్ నెంబర్ ఏంటంటే నెంబర్ ఇస్తే మా సూపర్వైజర్ నాకు ఏం చెప్పిందంటే, ఫలానా వ్యక్తి ఇట్లా పొట్టిగుండు బట్టతల ఉంది, నువ్వు వచ్చిన నెంబర్ అడిగిండు, నెంబర్ ఇచ్చిన అన్నాడు. అంటే అతను నాకు ఫోన్ చేస్తుండు, మరి ఎవరైనా నాకు తెలియదు అని నేను అన్నా. అన్నాక నేను నాలుగింటి టైం పోతారికే ఆ పొట్టుకున్న వ్యక్తి ఇంకొక అతను మా షోరూమ్ బయట ఆ చెట్టు కింద నిలబడ్డాడు. సైడ్కి ఒక car, Swift car, white car పెట్టింది. అయితే నేను మా సూపర్వైజర్ ఉన్నాడు ఇతనే అంటున్నాడు, నాకు అనుమానం వచ్చి నేను బండి మా బండి డెలివరీ అవుతుంటే నిలబడకొచ్చేది. ఇక నాకు అనుమానం వచ్చి నేను భయం అయి నాకు వెళ్ళిపోయాను బండి వేసుకుని.
ఆయన నా బండి మీద కూర్చున్నాడు. అన్న కొంచెం పక్క జరగనా జరిగింది. నా బండి వేసుకుని నేను వెళ్ళిపోయాను. నేను వెళ్ళిపోగానే నాకు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి అన్న మీరు ఎక్కడ షోరూమ్ కాడ అడుగు, నిన్న ఫోన్ చేస్తే మా సార్ ఏమన్నాడు మళ్ళీ ఇలా అని మళ్ళీ నైట్ ఎనిమిదింటికి మళ్ళీ ఫోన్ చేసి చేస్తే అన్న నేను షోరూమ్ దగ్గర ఉన్నా, ఎక్కడ మీరంటే మేము ఇక్కడ పాత బస్ స్టాండ్ దగ్గర ఆటో దగ్గర ఉన్నా, ఆటో ఎక్కుతున్నా వస్తున్నా అంటే రాండి మరి షోరూమ్ కాడ ఉన్నాను. మా మేస్త్రికి ఫోన్ చేసాను, అన్న ఇట్లా ఈ నెంబర్ నుంచి ఫోన్ చేస్తున్నాను నేను నుంచి అని ఒకసారి చేయండి అన్నట్టు చేసాను. చేస్తే మా మేస్త్రితో ఏమంటే నేను ఈరోజు పాత బస్ స్టాండ్ కన్నా లేట్ అయిందని మీరు రాలేదు ఇప్పుడు అని మా మేస్త్రి చెప్పింది. అయితే నాకు అనుమానం వచ్చి నాకు భయం అయిపోయింది వెళ్దాం తిరగాలి. ఇక నేను మా మేస్త్రి ఫోన్ చేసి అన్న ఇట్లా వైట్ కార్ ఉంది బయట ఒకసారి చూడన్నా, అది నాకు ఏదో అనుమానం ఉందంటే ఆ మేస్త్రి బయటకు వచ్చి చూసాడు. చూసేసరికి ఆ నెంబర్ ప్లేట్కి స్టిక్కర్లు వేసి ఉన్నాయి ముందు వెనక అవపడకుండా బ్లాక్ స్టిక్కర్ వేసి ఉంటే మా మేస్త్రి అనేది ఏదో తేడా ఉంది అంటే ఇది మీరు చేద్దాం అని వచ్చి వీళ్ళు మీ వాళ్ళు పిలిపించుకో అన్నాడు.
అన్నా.
అనగానే నేను మా వాళ్ళకి చెప్పాను, చెప్పాను మా వాళ్ళు వచ్చారు. వచ్చారు అప్పుడు కారు వెళ్ళిపోతుంది. ఇక మా వాళ్ళు మా అన్న వచ్చిండు, మా అన్న వచ్చి మా బావ మా అన్న వచ్చి కారు అడ్డం పెట్టారు బైక్ పెట్టగానే లోపల వాళ్ళు దిగారు. దిగేసరికి ఎవరు మీరు ఏంటంటే మీ అన్న ఫోన్ వచ్చిన నెంబర్ నుంచి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అయిపోయింది, మళ్ళీ ఫ్లైట్ మోడ్ పెట్టింది. పెట్టిన తర్వాత ఇక వాళ్ళు వాళ్ళు చూస్తారు, డిక్కీ తెచ్చి చూస్తారు, కర్రలు బీర్ సీసాలు ఉన్నాయి లోపల. ఇక ముందులో పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే వచ్చారు, వాళ్ళ స్టేషన్ తీసుకొచ్చారు.
అంటే కారణం ఏంది అసలు, దేని కొరకు?
అయితే మాకు ఇంతకుముందు మా పెదనాన్నకి మాకు చెరుమూడు ఎకరాల భూమి ఉంది రాగపురంలో, మొత్తం మళ్ళీ రాగపురంలో భూమి ఉంటే మా పెదనాన్న ఏం చేసిండు, మాకు రాసిచ్చిన ఎకరం భూమి తీయకుండా అంతకుముందు మాకు రాసిచ్చిన భూమి మేము చేసుకుంటున్నాం ఎకరం భూమి.
ఎక్కడ
ఆ ఎకరం భూమి ఇవ్వకుండా మాకు పట్టా చేయకుండా వంగాల కిరణ్కి మూడు ఎకరాలు అమ్మేసాడు. అయితే అది ఫిజికల్గా ఏంటంటే మాకు మూడు ఎకరాల పట్టా ఉంది కానీ చెరు మూడు ఎకరాల పట్టా ఉంది కానీ ల్యాండ్ ఐదున్నర ఎకరాలే ఉంది.
ఎవరు కిరణ్ ఎవరు?
అయితే మాకు చెరి పది గుంటలు తగ్గుతుంది. అయితే మేమంటున్నాం అంటే మాకు పది గుంటల భూమి తగ్గుతుంది కాబట్టి నీకు పది గుంటలు తగ్గాలి, మాకు పది గుంటలు తగ్గాలి అంటే ఆయన ఏమంటుండంటే కిరణ్ నాకు మాకు మూడు ఎకరాలు అమ్మిడు మీ పెదనాన్న, మీ సంగతి ఏం చూస్తాం, మా మూడు ఎకరాలు మాకే ఉంటుంది నీకే అడగ అని మళ్ళీ బెదిరియటం జరుగుతుంది. వాళ్ళున్న ఒక ఎస్టీ అబ్బాయితో గిట్ట ఇంత ముందుకు ఒకసారి ఇట్లా ప్రెషర్ భూమి పడుతుంటే ఎస్సీ అబ్బాయితో కేసు పెట్టించి ఇప్పుడు కేసులో కేసు కోర్టు నడుస్తూనే ఉంది. మాది ఎస్టీ ఎస్సీ కేసు మీద పెట్టించి కోర్టులో నడుస్తుంది. అయితే ఇప్పుడు మళ్ళీ నిన్న ఇది జరిగింది. మాకు వాళ్ళ మీద వాళ్ళతో మాకు మా ఫ్యామిలీకి నాకు మాత్రం చావు చంపే ఉంది.
బెదిరించిన ఇంతకుముందు.
మా పోలీసు వాళ్ళే కొద్దిగా ఆదుకోవాలని.
అంటే ఎవరెవరు పాల్గొన్నారు దీని విషయంలో? ఎవరెవరు దీనికి బాధ్యులు ఎవరు అనుకుంటారు?
ఇందులో వచ్చేసి వంగాల కిరణ్ గౌడు, దాంతోపాటు పజ్జూరి యాదయ్య, పవన్, ఇంకోటి రామారావు. వీళ్ళు వచ్చేసి మొన్న రీసెంట్గా ఒక పంచాయతీ అయితే అందులో మిమ్మల్ని సూర్యాపేటలో నీ సంగతి ఏం చూస్తాం, ఒకసారి కిరణ్ సార్కి ఫోన్ చేస్తే నీ సంగతి ఏం చేస్తాడు అని మొన్న స్టేషన్ దగ్గర అన్నారు. అది జరిగిన పది రోజులకి ఇది జరిగింది.
వాళ్ళది ఏ ఊరు?
వాళ్ళది రాగపురం, రాగపురం కిరణ్ గౌడ్ నల్గొండ ప్రెషర్ మీద.
వాళ్ళ కూడా కిరణ్ కుమార్ క్రషర్ మిల్లు పొలం పక్కన. ఇప్పుడు మీకు ఏం కావాలనుకుంటున్నారు?
మాకు ఏం లేదు సార్, ఇప్పుడు పోలీసు పోలీసు వారి నుంచి మాకు మాకు నా కుటుంబానికి ప్రాణహాని ఉంది. వాళ్ళ నుండి మమ్మల్ని రక్షించగలని మేము కోరుతున్నాం.